మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. 33 ఫీట్ల నక్ష రోడ్డు. మనకు ఇది వచ్చేసి మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా అండి. అంటే ఇండస్ట్రియల్ పార్కు. మనకు జనగామ డిస్టిక్కి అనౌన్స్ అయిన ఇండస్ట్రియల్ పార్కు 400, 450, 500 ఎకరాల దాకా ఉంటుంది. ఇప్పుడు ఆ గోడ కట్టింది కదా, అదంతా ఇండస్ట్రియల్. ఇక్కడ ఈ ఇండస్ట్రియల్ పార్కు దగ్గర మనకు 30 గుంటల సైట్ వచ్చింది. 30 గుంటల site, pure red soil, clear title. మనకు ఇటు వచ్చేసి ఈ షెడ్ ఉంది కదా, ఇక్కడ నుంచి స్ట్రీట్గా ఆ కింది వరకు వస్తుంది. ఆ స్తంభం ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది, ఆ స్తంభం వరకు వస్తుంది. ఇక్కడ ఇటు సైడ్ కడీలు ఉంటుంది. స్ట్రేట్గా ఆ టేక్ షెడ్ల బార్డరు ఇట్లా మనకి ఇట్లా రెక్టాంగిల్ వస్తుంది. మంచిగా రోడ్కి లెవెల్గానే ఉంటుంది. చాలా బాగుంది సైటు. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి జస్ట్ ఎంత అంటే ఒక 5 కిలోమీటర్లు వస్తుంది. పెంబర్తి దగ్గర నుంచి వెళ్ళి 5 కిలోమీటర్లు వస్తుంది. ఇది విలేజ్ టు విలేజ్ వెళ్ళే 33 ఫీట్ నక్ష రోడ్డు. అది మొత్తం ఇక ఇండస్ట్రియల్ పార్క్ అన్నట్టే. అది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది ప్రైమ్ లొకేషన్ అంటే మనకు ఇండస్ట్రియల్ పార్క్ ఇవన్నీ రాబోయే కాలంలో మంచిగా అంటే చాలా బాగా డెవలప్మెంట్ అయ్యే ఏరియా. 30 గుంటల సైట్ ఇది. మన రోడ్ ఫేసింగ్ కూడా బాగా వస్తుందండి, మంచిగానే ఉంది. దీంట్లో వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిందండి. గోడలు, ఆ లైటింగ్, వైర్ ఫెన్సింగ్, మనకు ఏంటంటే రోడ్లు ఒక్కొక్క కంపెనీలు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇటు వచ్చేసి ఈ కడీలు, అటు వచ్చేసి ఆ షెడ్. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇదండి 30 గుంటల సైట్. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. ఫ్యూచర్లో మనకు ఇండస్ట్రియల్ పార్క్ మంచి డెవలప్మెంట్ అయిన తర్వాత కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. పక్కనే guest house, farm house purpose ఇట్లా కల్చర్ అనేది చాలా బాగుంది ఇటు.